Pendurthi నియోజకవర్గం ఏదైతే అనకాపల్లి పార్లమెంట్లో ఉందో ఆ కౌంటింగ్ చూసి రావడం జరిగింది, అక్కడ పరిశీలించడం జరిగింది. ఇప్పటి వరకు 4 రౌండ్లు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా 60,000 పైచిలుకు 4 రౌండ్లకు మెజారిటీ ఉంది. ఇంకా కౌంటింగ్ జరుగుతోంది. నేను అనుకోవడం మధ్యాహ్నం 3-4 గంటలకల్లా కౌంటింగ్ అయిపోతుంది. ఏదైతే మొట్టమొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేక ఓటు చీలకూడదు అని గట్టిగా చెప్పాడో, ఈరోజు ఆయన ఏదైతే చెప్పాడో అది జరిగి తీరింది. కేవలం ఆయన ఒక పట్టుదలతో ఈ కూటమి కావాలి అని కోరుకున్న దానివల్ల ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని చూసి ఈరోజు దాదాపు 150 పైచిలుకు అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు మెజార్టీలో ఉన్నారు. నేను అనుకోవడం జగన్ పార్టీ కన్నా జనసేనకు ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పేసి ఇప్పుడుండే ఫలితాలను బట్టి తెలుస్తుంది. Thanks to Pawan Kalyan, thanks to Chandrababu Naidu, thanks to Narendra Modiji.